నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. లక్ష్మీ కటాక్షం పొందడానికి దీపావళిని మించిన పండుగ మరొకటి లేదనే చెప్పాలి. అదేవిధంగా అమావాస్య రోజు చేసే పూజలతో కూడా లక్ష్మీ ప్రసన్నం చేసుకోవచ్చు. దీపావళి రోజు రూపాయి నాణేలతో చేసుకునే పూజ గురించిన వీడియో మన ఛానల్లో చూసే ఉంటారు. నాణేలతో పాటు గురువిందలతో చేసుకునే పూజ కూడా విపరీతమైన ధన ఆకర్షణ కలిగిస్తుంది. ధన వశీకరణకు ఉపయోగపడే ఈ పూజ చేయడానికి నూట ఎనిమిది గురువిందలు సిద్ధం చేసుకోండి. వీలైతే ప్రకృతి సిద్ధంగా సేకరించుకోండి. ముందుగా దేవుడి గదిలో పసుపుతో అలికి బియ్యపు పిండి ముగ్గు వేసి దాని మీద సగ్గుబియ్యం పోసి ఎరుపు రంగు వస్త్రం వేసి లక్ష్మీదేవి పటం లేదా వెండి విగ్రహాన్ని పెట్టి ఎరుపు లేదా నలుపు లేదంటే తెలుపు ఈ గురువిందలు ఒక్కోటి వేస్తూ ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః ఇలా లక్ష్మీదేవి అమ్మవారిని అర్చించాలి. గురువిందలు అతీత శక్తులు కలిగి ఉన్నాయి. వశీకరణకు, ధన ఆకర్షణకు చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకే గురువిందలతో దీపావళి రోజు మాత్రమే కాకుండా వీలైతే ప్రతి అమావాస్యకు ఈ పూజ చేయండి. దీపావళి రోజు మాత్రం మూడు రకాల గురువిందలు ఉంటే మూడు సార్లు నూట ఎనిమిది చొప్పున అష్టోత్తరం పఠిస్తూ గురువిందలు సమర్పిస్తూ అమ్మవారిని అర్చించండి. శుక్రగ్రహం అనుకూలత కలిగి విపరీతమైన ధన ఆకర్షణ పెరిగి డబ్బు సంపాదన అధికమవుతుంది.